మహిళలకు గౌరవం సాధ్యమని కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావలి కృష్ణారెడ్డి మహిళా కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు పలు అనుబంధ సంఘాల మహిళలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు కేక్ కట్ చేసి మహిళలకు పంచి మహిళ శుభాకాంక్షలు తెలిపారు మహిళలకు సాధ్యమని అభ్యర్థి పేర్కొన్నారు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు పలు అనుబంధ సంఘాల మహిళలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావలి కృష్ణారెడ్డి పాల్గొన్నారు కేక్ కట్ చేసి మహిళకు పంచి మహిళ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు వాతావరణం నెలకొంది పండుగ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మహిళలు లేకపోతే మానవ మనుగడే లేదు మరి ఒక మహిళ ప్రపంచవ్యాప్తంగా ఒక సముచిత స్థానాన్ని ఒక మహిళగా పుట్టటం పుట్టడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పండుగ కానీ అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరూ కూడా మాకందరికీ కూడా మహిళలకి ఒక స్థానాన్ని కల్పించి కావలి పట్టణ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చైర్పర్సన్గా ఎన్నుకోవటం నన్ను ఎన్నుకోవటం ఈ కాక మా సహచర కౌన్సిలర్లు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఇంట్లో ఒక ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎంతో ఉంటుంది ఆ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం మాకు ఉంది అని అంటే ఈరోజు మేము ముందుకొచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తున్నాం అట్లాంటిది ఒక మహిళ వెనకాల ఒక మగవాళ్ళు అందరు ఖచ్చితంగా ఉంటారు ఫ్యామిలీ ఎప్పుడు ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను అదే మహిళలు లేకపోతే ఏదీ లేదు అట్లాంటిది ఈ రోజు ఒక మహిళగా జన్మించడం ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరం కూడా అందరం ముందుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం శివుని పక్కన ఒక దేవతగా చూపించడం ఆచారంగా ఉంది శివుడు కంగని నెత్తిన పెట్టుకున్నాడు సీతాదేవిని హృదయంలో దాచుకున్నాడు నారాయణుడు లక్ష్మీదేవిని పైన నింపుకున్నాడు అంటే స్త్రీకు ఉన్నటువంటి ప్రముఖమైన స్థానం ఏంటో మనకు అర్థమవుతుంది ఈరోజు మనం చదివే మనం నడిచే నడక నడకని నయనతో పోలుస్తారు వినేటువంటి దాన్ని శ్రావణితో పోలుస్తారు ప్రతి ఒక్క దానికి మహిళా పేరే వస్తుంది నదికి కానీ నాట్యానికి కానీ వినడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరుతో వస్తుంది అంటే మహిళలకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా చాలా గొప్పవి కాబట్టి చరిత్రలో మహిళలకు ప్రత్యేక స్థానం కూడా జరిగింది ఈ రోజున తల్లిగా చెల్లిగా అక్కగా అమ్మగా నానమ్మగా అమ్మమ్మగా ఎన్ని అవతారాలు ఎత్తినా ప్రతి సందర్భంలోనూ ఓర్పు నేర్పుతో కుటుంబాన్ని నడిపే దాంట్లో మహిళకు ఉన్నటువంటి ప్రముఖ స్థానం చాలా గొప్పది ఈ సందర్భంగా మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళల పక్క మహిళలు రిజర్వేషన్ కల్పించడంలో కానీ ఈరోజు మహిళలను హక్కును చేర్చుకోవడంలో కానీ ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక పథకం వచ్చిందంటే మహిళల పేరు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా భూములకి పట్టాలు ఇచ్చినా ఇళ్ల స్థలాలు ఇచ్చిన మహిళల పేరు మీద ఉండాలని గుర్తించింది తెలుగుదేశం పార్టీ అదేవిధంగా మళ్ళా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా తల్లులు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయి మళ్ళీ వంట ఉండే దాంట్లో ఇబ్బందులు పడుతున్నారు వారిని హక్కును చేర్చుకోవాలని వారిని ఆదరించాలి వారి ఇబ్బందులు గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు మళ్ళా ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా మహిళలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు ఏ మహిళలైతే భర్తలతో పాటు సమానంగా ఉపాధి చేస్తున్నారు వాళ్ళు నిరంతరం బస్సులో పోతూ వస్తూ ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి రక్షణ కల్పించాలి వాళ్ళని గమ్య స్థానానికి ఉచితంగా తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ఎక్కడికి ఏ ఏ స్థానానికైనా బస్సులో పోయినట్లయితే వారికి ఉచితంగా బస్ టికెట్తో తీసుకుపోయి గమ్యస్థానం చేర్చే కార్యక్రమాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం వాళ్ళందరికీ కూడా పదిహేను ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చిన వైనాన్ని మీరు ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా గుర్తుపెట్టుకోండి మహిళల ప్రేమ ఉన్న మహిళల గౌరవం ఉన్నా మహిళలు రక్షణ కల్పించారన్న అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమద్ది శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుందని కూడా గుర్తించి అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తీసుకురావాల్సిన అవసరం మనందరిగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను